హాయ్_ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఒక సబ్స్క్రైబర్ అయితే ఒక కామెంట్ పెట్టాడు అనమాట. ఆ కామెంట్ వచ్చేటప్పటికి ఏంటంటే కనుక ఆయన స్థలం వచ్చేటప్పటికి 12x50 అనమాట. ఈ స్థలంలోని మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, మాది స్లాబ్ ఏరియా అడుగులు ఎంత, అదేవిధంగా మా స్థలం గజాలు ఎంత వస్తుంది, ప్రతిదీ కూడా అర్థమయ్యే విధంగా ఒక వీడియో చెయ్యన్నా అనేసి అయితే ఒక కామెంట్ అయితే పెట్టాడు అనమాట. కామెంట్ వచ్చేటప్పటికి ఇదే అనమాట. ఈ కామెంట్ చూడండి. ఈ కామెంట్ని బేస్ చేసుకుని ప్రజెంట్ ఈ వీడియో అనేది నేనైతే చేయడం అయితే జరుగుతుందన్నమాట. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. అంతేకాదండి, ఎవరైనా సరే కొత్తగా బిల్డింగ్ కట్టించుకుంటుంటే కనుక ఈయన ఏ విధంగా అయితే నాకు కామెంట్ అన్నది పెట్టాడో ఆ విధంగా మీరు కూడా కామెంట్ పెడితే కనుక మీ స్థలంలో మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది, లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది అన్నది 2025లో నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఆయన స్థలం వచ్చేటప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక 12x50 అనమాట. 12x50 slab area అడుగులు వచ్చేటప్పటికి 600 అడుగులు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట అండి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక గజాల్లో చూసుకుంటే కనుక 66 గజాల స్థలం అనమాట అండి. ఇది 66 గజాల స్థలం అనమాట. స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి ఏమో 600 అడుగులు, అదేవిధంగా ఆయన స్థలం వచ్చేటప్పటికి 12x50 అనమాట. ఈ 66 గజాలకు గాను మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది, లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అన్నది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. మనకి స్లాబ్ ఏరియా అనేటప్పటికి పైన మనం పిల్లర్స్ వేసేసుకున్న తర్వాత స్లాబ్ ఏరియా అనేది అనేటప్పుడు ఇదనమాట. ఈ స్లాబ్ ఏరియాని బేస్ చేసుకునే ఒక మేస్త్రి ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ చేయాలన్నా ఒక లేబర్ కాంట్రాక్ట్ చేయాలన్నా వర్క్లు అనేవి చేస్తాడనమాట అండి. ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది అన్నది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అడుగు వచ్చేటప్పటికి 2000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇది స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి 600 అడుగులు అనమాట అండి. 600 ఇంటూ 2000 రూపాయలు ఎంత అయిందన్నది నేను చెప్తాను చూడండి. 600 ఇంటూ 2000 రూపాయలు 12 లక్షల రూపాయలు అయితే మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. ఇది మెటీరియల్ కాంట్రాక్ట్ 12 లక్షల్లోని A to Z అనమాట అండి. A to Z work మొత్తం కూడా మెటీరియల్ మేస్త్రినే తెచ్చుకుని చేయడానికి అనమాట. అంటే ఏంటంటే కనుక మనకి కింద మార్కింగ్ చేసిన కాడి నుంచి మనం ఇళ్లలో దిగేదాకా కూడా అంతా కూడా మేస్త్రికే బాధ్యత అనమాట. మనకి ఎటువంటి బాధ్యత కూడా ఉండదన్నమాట. ప్రజెంట్ ఈ 2025లో 12x50 600 slab area అడుగుల్లోని 66 గజాల్లోని 12 లక్షల రూపాయలు అయితే మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. ఇప్పుడు తర్వాత మనం లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఒక అడుగు వచ్చేటప్పటికి 350 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇది స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి 600 అడుగులు అనమాట. దీన్ని ఏ విధంగా లెక్కేయాలని చెప్తాను చూడండి. 600 ఇంటూ 350 రూపాయలు. ఎంత అయిందన్నది చెప్తాను చూడండి. 600 ఇంటూ 350 రూపాయలు మనకి 2,10,000 రూపాయలు అయితే లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట అండి. 2,10,000 లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. ఈ లేబర్ కాంట్రాక్ట్లోని కాంపౌండ్ వాళ్ళు ఎలివేషను మేస్త్రికి అన్నది సంబంధం ఉండదు అనమాట. తర్వాత మనం ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చుకుని చేయించుకోవాలి. అంటే బిల్డింగ్ చుట్టూ వచ్చే కాంపౌండ్ వాల్ ఉంటుంది కదా, అది మేస్త్రి అన్నది ఈ రేట్లో కట్టడం అనమాట అండి. సపరేట్గా మళ్ళీ దానికి ఉన్నట్టు రేట్ ఉంటుంది, అది అడుగు కింద ఇచ్చుకుని మనం కాంపౌండ్ వాల్ కట్టించుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ వచ్చే ఎలివేషన్ కూడా మేస్త్రి అన్నది చేయడం అనమాట. డిజైన్ బట్టి దానికి కూడా ఎక్స్ట్రా అన్నది ఈ 2 లక్ష ఈ లేబర్ కాంట్రాక్ట్లో మనం చేయించుకోవాలన్నమాట. ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మనం చేయించుకోవాలి ఒక ఎలివేషన్, కాంపౌండ్ వాల్. మెటీరియల్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి కాంపౌండ్ వాల్ ఎలివేషన్ కూడా మేస్త్రి చేస్తాడనమాట. మనకి ఏ సంబంధం లేదు. మనం ఈ 12 లక్షల రూపాయలు ఇస్తే కనుక మొత్తం A to Z work అన్నది మనం చేసి మేస్త్రి అన్నది అప్పు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ 2,10,000 రూపాయలు ఇస్తే కనుక ఓన్లీ బిల్డింగ్ బాడీ అన్నది తయారు చేస్తాడండి. కాంపౌండ్ వాల్ ఎలివేషన్ అన్నది మనం సపరేట్గా డబ్బులు ఇచ్చుకొని మనం అయితే చేయించుకోవాలి. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల ప్రకారం నేనైతే ఈ వీడియో అనేది చేశానండి. ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఏ ఫేసింగ్ ఉన్నా సరే ఈ రేట్లు అనమాట. అంటే రోడ్డు ఏ ఫేసింగ్ ఉన్నా సరే, మాది ఈస్ట్ వైపు రోడ్డు అండి, మనకి ఎలాగా నాది వెస్ట్ వైపు రోడ్డు అండి, మాకు ఎంత అవుతుంది ఏం కాదండి. ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఏ ఫేసింగ్ ఉన్నా సరే స్థలం కొలతలు ఈ విధంగా ఉంటే కనుక ప్రజెంట్ ఈ 2025లో బిల్డింగ్కి అయ్యే ఖర్చులు అయితే ఇవి అనమాట అండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మరొకసారి చెప్తున్నానండి, స్థలం వచ్చేటప్పటికి 12 × 50, స్లాబ్ ఏరియా అడుగులు వచ్చేటప్పటికి ఏమో 600 అడుగులు, గజాల్లో చూసుకుంటే 66 గజాల స్థలం అనమాట. మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో 12 లక్షలు అవుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఏమో 2,10,000 రూపాయలు అయితే అవుతుంది. ఈ 2,10,000 రూపాయలని కాంపౌండ్ వాల్ ఎలివేషన్ అన్నది మనం సపరేట్గా చేయించుకోవాలి. ఈ 12 లక్షల రూపాయలని కాంపౌండ్ వాల్ ఎలివేషన్ కూడా మేస్త్రే చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.